కొండపైకి వచ్చి ఇంకా ఎర్లీ మార్నింగ్ 7:30 కల్లా ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా మేమైతే ఈసారి ఎమ్మెల్యే పాస్ సుపథం దర్శనానికి అయితే వచ్చాము. చాలా మంది అనుకుంటున్నారు ఇలా పాస్ మీద వెళ్తే ఫ్రీ ఏమో అని. అస్సలు కాదు. ఈ పాస్ మీద మనం 6 మెంబర్స్ వెళ్ళొచ్చు. ఈ పాస్ తీసుకొని తిరుమల పైకి వెళ్ళాక జేఈ ఆఫీస్కి వెళ్ళి ఎవరెవరు వెళ్తున్నారు ఆ 6 మెంబర్స్ ఆధార్ డీటెయిల్స్ అన్నీ సబ్మిట్ చేస్తే మనం అక్కడిక్కడ టికెట్ తీసుకోవాలన్నమాట. సేమ్ 300 టికెటే, కాకపోతే 300 మనం ఆన్లైన్లో చేసుకుంటాము. ఇలా పాస్ మీద అయితే ఇలా జేఈ ఆఫీస్కి వచ్చి సబ్మిట్ చేసి ఇక్కడ టికెట్ అమౌంట్ పే చేసి టికెట్ తీసుకోవాలి. దర్శనం చాలా బాగా జరిగింది. మాకైతే 3 అవర్స్ పట్టింది. ఇంకా దర్శనం అయిపోయి బయటికి వచ్చాక ఇక్కడ దీపాలు వెలిగించాము. తిరుమలలో చాలాసార్లు దర్శనం చేసుకున్నా కానీ ఇప్పుడు జరిగినంత బాగా దర్శనం ఎప్పుడు జరగలేదు. goosebumps వచ్చాయి, అస్సలు మర్చిపోలేకపోతున్నా ఈ దర్శనం. ఇంకా ఇక్కడ దీపాలు వెలిగించడం అయిపోయాక కొన్ని ఫొటోస్ దిగాం ఫ్యామిలీ అందరము. ఇంకా తిరుమలలో ఏం చేసాము అనేది నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.